Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న Pavan wholesale షాప్లో ఉన్నామండి. Shop no 61 వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా కాటన్ శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. బ్రాండెడ్ కాటన్ శారీస్ అనమాట. ఇందులో కోటా కాటన్ ఉన్నాయి, అద్దకం కాటన్లు ఉన్నాయి అండ్ మల్మల్ కాటన్ ఉన్నాయి. చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాము. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. శారీస్ చూసేద్దాం.
హాయ్ మేడం, బాగున్నారా?
బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాం మేడం.
ఈరోజు ఎలాంటి collection sir?
Full cotton season madam, full cotton collection వచ్చేసింది.
కాటనా? okay.
మీకు అమ్ముకునే వాళ్ళకి చాలా ఫ్లెక్సిబుల్ వీడియో. బయట మార్కెట్లో నేను చూస్తున్నాను, సీజన్ రాకముందే ఒక్కొక్కరు విపరీతంగా కాస్ట్ పెంచేసేస్తున్నారు. మనము కాస్ట్ లో కాస్ట్ క్వాలిటీ ఎక్కడ రాజీ పడేది లేదు. ప్రైజెస్ డైరెక్ట్ మార్కెట్ రేట్లలోనే ఇస్తున్నాము. కాకపోతే బల్క్గా తీసుకోమని చెప్పండి, ఓకేనా?
ఓకే.
ఇలా నెక్స్ట్ ఇంకోటి కాటన్ సీజన్ ఒకటి, ప్లస్ నెక్స్ట్ పెళ్ళిళ్ళ సీజన్ ఉంది. పెళ్ళిళ్ళకి వచ్చేటప్పటికి పెట్టుబడులకి బాగా మనకి అడుగుతున్నారు కస్టమర్లు.
ఓకే.
సో వాళ్ళ ఫ్లెక్సిబిలిటీగా పెట్టుబడికి ఏంటంటే 250 300 బడ్జెట్ మేడం. వాళ్ళకి ఫ్లెక్సిబిలిటీగా మనము ఈ వీడియో కూడా ఇది కూడా యూజ్ అయింది.
ఓకే.
ఇది ఓకే మేడం. ఇది వచ్చేటప్పటికి మనకి pure georgette quality, pure georgette quality 245 rupees only.
పెట్టుబడులకండి 245.
పెట్టుబడులకి 6 మీటర్లు పక్కాగా వస్తుంది. క్వాలిటీ ఎంత మెత్తగా ఉంటుందంటే శారీ వెన్నపూసలాగా ఉన్నట్టు ఉంటుంది పట్టుకుంటే.
ఓకే. విత్ బ్లౌజ్ వస్తాయండి.
విత్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఇంకా చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి వాటిలో.
డిజైన్స్ ఉంటాయి. ఇట్లా బండిల్, ఇట్లా ఒక్కొక్క బండిల్లో రెండు రెండు డిజైన్స్ వస్తాయి.
ఓకే.
అట్లా మీకు దగ్గర దగ్గర 2000 చీరల పైనే ఉన్నాయి.
ఇవి అంటే బండిల్ హోల్సేల్ అంటే ఎన్ని తీసుకోవాలండి మినిమం?
మినిమం సెట్ వైజ్ తీసుకోవాలి మేడం. సెట్ వైజ్ తీసుకుంటేనే ఆ రేట్ పడుతుంది.
Set wise. ఓకే, 245.
245 సేమే మేడం.
ఓకే, ఇది కూడా సేమ్లో ఉందా?
ఇట్లా సన్న డిజైన్స్ వస్తాయి, లావు డిజైన్స్ ఉంటాయి, ఫ్లోరల్ డిజైన్స్, రకరకాల డిజైన్స్ వస్తాయి.
ఓకే ఓకే ఓకే
డార్క్ షార్ట్, లైట్ షార్ట్ ఎట్లా కావాలని అట్లా ఉంటాయి మన దగ్గర.
ఓకే. ఇవన్నీ 245.
245 రూపీస్ ఓన్లీ.
ఓకే
ఇంకోటి మేడం, ఇది వచ్చేటప్పటికి బ్రాసో ఇది 300 రూపీస్ పడుతుంది.
ఓకే. బ్రాసో 300 పడుతుంది.
ఇది మీకు లైట్ షార్ట్, డార్క్ షార్ట్ ఇట్లా బార్డర్స్ వచ్చేటప్పటికి ఒక పీస్ చూపిస్తాను మేడం.
మీకు జార్జెట్ అయితే 245 అండి. ఇలా బ్రాసో డిజైన్ అయితే మీకు 300.
ఇది చూడండి, బాగుంటుంది.
ఓకే, బ్రాసో సారీ 300 రూపీస్కి వస్తుందండి.
ఇట్లా మీకు కలర్స్ వస్తాయి, డిజైన్స్ వస్తాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే
ఒక్కసారి వీడియో కాల్ చేయమనండి, లేదా వాట్సాప్. మినిమము ఒక 10-15 తీసుకుంటేనే ఈ ప్రైస్ వస్తుంది మేడం.
ఓకే
ప్రజెంట్ అయితే మార్కెట్లో కొత్త సిస్టమేటిక్స్ వస్తున్నాయి అని అన్నారు. ఆ సిస్టమేటిక్ వల్ల అంత ప్రైజెస్ పెరుగుతున్నాయి అని అంటున్నారు. ఎందుకంటే పైన ప్రొడక్షన్ లేదు. సో మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి, కానీ ప్రైస్ మాత్రం పాత రేట్లలోనే వస్తున్నాయి.
ఓకే.
ఓకేనా అండి?
300 రూపీస్ బ్రాసో sarees అండి. ఇవి సింగిల్ అయితే ప్రైస్ వేరియేషన్ ఉంటుంది.
వేరియేషన్ ఉంది మేడం.
ఓకే
నెక్స్ట్ వచ్చేటప్పుడు మేడం కాటన్ బేసిక్ నుంచి చూపిస్తున్నాను.
ఓకే
కాటన్ వచ్చేటప్పటికి ఇది వచ్చేటప్పటికి 290 రూపీస్ పడుతుంది with blouse.
ఓకే. 290 with blouse. Okay
Super first quality, quality కూడా గ్యారంటీ ఇచ్చుకోవచ్చు.
ఓకే.
అట్లా అని మేము ఏంటంటే గ్యారంటీ అంటే క్వాలిటీ బ్రాండెడ్ వైజ్గా నెంబర్ 1 అని చెప్తున్నాను అది. సో
290, 290 రూపీస్ అండి. సెట్ వైజ్గా తీసుకోవాలి.
బండిల్ బండిల్ ఇట్లా బ్యాగ్లు వస్తాయి మీకు. వచ్చేటప్పటికి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఇట్లా వస్తానే ఉంటాయి కలర్ చార్ట్ వైజ్ కన్నా.
ఓకే.
బోర్డర్ని బట్టి మనకి బ్లౌజ్ కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయండి. ఇలా కాంట్రాస్ట్ సెల్ఫ్.
మీకు విత్ క్యాట్లాగ్ ఫోటో వస్తుంది. ఓపెన్ చేయడానికి కూడా లేకుండా కస్టమర్కి మొత్తం ఓపెన్ చేస్తే మడతలు రావని వాడు ఫోటో యాజ్ చేసి ఇస్తాడు.
ఓకే.
అమ్ముకునే వాళ్ళకి ఇది ఫ్లెక్సిబిలిటీగా ఉంటుంది. సో బ్లౌజ్ కూడా క్వాలిటీ నెంబర్ 1గా వస్తుంది madam.
Only 290 rupees, shipping charge additional అండి.
అవును, సింగిల్ అయితే 330 రూపీస్ పడుతుంది మేడం.
సింగిల్ అయితే సార్ 330 పడుతుంది.
330 పడుతుంది.
ఓకే, మీరు సెట్ వైజ్గా తీసుకుంటే 290 అండి. సింగిల్ కావాలి అంటే 330 rupees, shipping charges additional ఉంటాయి మీరు ఎలా తీసుకున్నా.
ప్రతి డిజైన్ మీకు బ్యాగ్లో ఏ డిజైన్కి ఏది తీసేసేది కాదు మేడం. చాలా బాగుంటుంది, సూపర్ ఫస్ట్ క్వాలిటీ.
ఓకే, ఇలా వస్తుంది.
మీకు ఇట్లా ఫ్లోరల్ చార్ట్, పోచంపల్లి, రకరకాల డిజైన్స్ కలుపుతాడు.
ఫ్లోరల్స్ ఉన్నాయి. ఓకే.
బ్యాగ్ తీసుకున్న వాళ్ళకి ప్రతి బ్యాగుకి మీకు loss అనేది ఉండదు, ప్రతిదీ profit చీరకి.
ఓకే, ఎన్ని వస్తాయి సార్ బ్యాగ్లో ఇవి?
30 పీసెస్ వస్తాయి madam, single design.
30 pieces, single designs. Okay, collection అయితే సూపర్ ఉన్నాయండి. ఇలాంటివి నెంబర్ ఆఫ్ క్యాటలాగ్స్ ఉంటాయి. మీరు డైరెక్ట్ విజిట్ చేయగలిగితే డెఫినెట్గా విజిట్ చేయండి. Okay.
Next వచ్చేటప్పటికి లకానీ కంపెనీ బ్రాండెడ్ మేడం. బ్రాండెడ్లోనే మీకు జాస్మిన్ అని వస్తుంది.
Okay.
మీకు క్వాలిటీ బ్రాండ్ నేమ్ కూడా చెప్పేస్తున్నాను, ఐటమ్ పేరు కూడా. మీకు క్వాలిటీ ఇది కూడా నెంబర్ 1 ఐటమ్ మేడం. మార్కెట్లో ఇదే చీర వచ్చేటప్పటికి 380 రూపాయలు చెప్తున్నారు.
ఓకే,
మన దగ్గర వచ్చేటప్పటికి 315 రూపాయలు మాత్రమే.
315.
అవును మేడం, సెట్ వైజ్ తీసుకోవాలి, ఏరుకోవటం అంటూ ఉండదు madam.
ఓకే.
315 without no GST, set wise తీసుకున్న వాళ్ళ వరకు ఫైనల్ ప్రైస్ మేడం, ఏముండదు, విత్ బ్లౌజ్ వస్తుంది.
Okay, ఫైనల్ ప్రైస్ అండి అది. మీకు అడిషనల్ GST ఏమి ఉండదు, విత్ బ్లౌజ్. ఓకే.
క్వాలిటీ నెంబర్ 1 మేడం. ఒక చీర తీసి చూపిస్తాను.
అండ్ మనకి సారీకి వచ్చేటప్పటికి మీకు క్యాటలాగ్ పిక్ ఎలా ఉంటుందో అలానే వస్తాయండి. ఇవి సెట్ వైజ్ అంటే ఎన్ని వస్తాయి సార్?
ప్రతిదీ సెట్కి 20 వస్తాయి మేడం, 20 పీసెస్ వస్తాయి.
ఎన్ని పీసెస్? 20 పీసెస్ వస్తుంది.
మీకు ఇది ఫోటో కూడా ఇస్తాడు ప్రతి దానికి. శారీ హ్యాంగింగ్ ఫోల్డ్ వస్తుంది.
ఓకే.
మీకు పోచంపల్లి డిజైన్స్, అద్దకం డిజైన్స్, రకరకాల డిజైన్స్ ఇస్తాడు దీంట్లో. మీకు ఒక్క పీస్ కూడా ఆగటం అంటూ ఉండదు.
ఇది సింగిల్ అయితే ప్రైస్ ఎట్లా?
సింగిల్ వచ్చేటప్పటికి 350 రూపీస్ పడుతుంది మేడం.
350 పడుతుంది. సెట్ వైజ్ అయితే 315, 15 అండి.
అవును,
సింగిల్ అయితే 350.
ఎందుకంటే ఇది కాటన్ సీజన్ కాబట్టి రిటైల్ వాళ్ళు ఎవరైనా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది కాబట్టి ఇది అందరికీ యూజ్ అయ్యేలాగా చేస్తున్నాను madam.
అవును. Okay, wholesale and retail రెండు ఇస్తున్నారండి. సో మీకు ఎలా కావాలన్నా తీసుకోవచ్చు.
ఇది పళ్ళు మేడం, ఇది పళ్ళు ఏముండదు.
ఓకే, బార్గెయిన్ ఏముండదండి, వీడియోలో చెప్పేది ఫైనల్ ప్రైస్ ఉంటుంది.
ఇది వచ్చేటప్పటికి శారీ.
ఓకే, శారీలో కూడా షిబోరి డిజైన్ వస్తుంది. మీకు డిజైన్ కూడా చూడొచ్చు. శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఓన్లీ హోల్సేల్ వాళ్ళకి మాత్రం వీడియో కాల్ సపోర్ట్ ఉంటుందండి. రీటైల్ వాళ్ళు మీకు ఏది నచ్చితే అది క్లియర్గా మార్క్ చేసి అయితే షేర్ చేయండి.
వాట్సాప్ చేయమనండి. వాట్సాప్ చేస్తే వాళ్ళకి యూజ్ అయ్యే అన్ని ఫొటోస్ పెడతాము, దాని వాళ్ళ కాస్ట్ వేరుగా వస్తుంది.
ఓకే, దీని క్యాటలాగ్ చూద్దామండి. సో మీకు డిజైన్స్ కూడా క్లియర్ ఐడియా వస్తాయి. కాటన్స్ కదా, ప్రతిదీ అయితే ఓపెన్ చేయలేరు. ఓకే. ఓకే, 4 sarees అండి. 6 sarees, single colour, 2 single design, 2 colours వస్తాయండి.
2 colours వస్తాయి మేడం.
ఓకే,
మీకు ఎక్కడ ఏ పీస్ ఆగదు మేడం, చాలా బాగుంటుంది.
మెయిన్ కలర్స్ ఉన్నాయి అన్నీ కూడా బాగున్నాయి.
అవును మేడం,
ఓకే, బ్యూటిఫుల్ sarees అండి.
చాలా చాలా బాగున్నాయి.
టోటల్గా ఇట్లా మీకు చాలా రూపాయికి రూపాయి లాభం వచ్చేది అంటే అట్లా అంటున్నాను.
ఓకే,
క్వాలిటీ నెంబర్ 1, క్వాలిటీ పరంగా నో ప్రాబ్లము, ప్లస్ మీకు ఐటమ్ బాగుంటుంది.
లకానీ బ్రాండెడ్ ఉంటుందండి మీకు 100% కాటన్.
సూపర్ ఫాస్ట్ మూమెంట్ అండి.
ఓకే
ప్రజెంట్ మార్కెట్లో రేట్లు పెరుగుతున్నాయని అంటున్నారు, ఆల్రెడీ పెంచారు, కానీ మనం మాత్రం ప్రైస్ మాత్రం నార్మల్ రేట్లో ఇచ్చేస్తున్నాం మేడం.
ఓకే
లకానీలో క్వాలిటీ నెంబర్ 1 మేడం. కొంతమంది లేడీస్కి బాతిక్ డిజైన్స్ అంటే సూపర్ ఇంట్రెస్ట్. ఇది మీకు క్లాస్ అపీరెన్స్ వస్తుంది, క్వాలిటీ కూడా సూపర్ ఉంటుంది. మీకు వచ్చేటప్పటికి ఒక్కొక్క పీస్ ఒక్కొక్క రకం డిజైన్ వస్తుంది.
ఓకే
మీకు shibori design plus batik designs. ఒక పీస్ చూపిస్తాను. ఇట్లా ఇది ఒకటి ఇట్లా
ఓకే, షిబోరి అండ్ బాతిక్ రెండు కూడా మిక్స్డ్ డిజైన్స్ వస్తాయండి మీకు డిజైన్స్ వచ్చి.
బాతిక్ మిక్స్డ్ డిజైన్. బ్లౌజ్ కూడా సూపర్ మెత్తగా ఉంటుందండి. మీకు పన్నా కూడా పెద్ద పన్నాలు ఇస్తాడు.
ఓకే,
క్వాలిటీ సూపర్ ఉంటుంది. క్యాట్లాగ్ వచ్చి 10 పీసెస్ వస్తాయి. మీకు 10 పీసెస్ తీసుకుంటే మాత్రం just 330 rupees only with sari.
330 each sari. Okay, ఈ రీటైల్ సార్
Retailer వచ్చేటప్పుడు 360 రూపీస్ ఓన్లీ.
360 పడుతుంది.
అవును మేడం,
ఓకే, డిజైన్ అయితే చాలా చాలా బాగుందండి. ఇలా కానీ బ్రాండెడ్ అండి, మీలో చాలా మంది వాడుతూ ఉంటారు అండ్ బ్రాండ్ కూడా తెలిసే ఉంటుంది. ఇంక ఇందులో సిల్క్ మిక్స్ ఏముండదు, 100% కాటన్ ఉంటుంది.
ప్యూర్ కాటన్ మేడం.
అండ్ బ్లౌజ్ కూడా ఇలా చక్కగా కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో సపరేట్ బ్లౌజ్ వస్తుంది.
మీకు రిటైల్ వాళ్ళకి రిటైల్లోకి ఇస్తాం, బట్ కాస్ట్ మాత్రం నన్ను బార్గింగ్ మాత్రం చేయవాకండి.
ఓకే,
వాళ్ళ ప్రైస్ వేరు, వీళ్ళ ప్రైస్ వేరు.
మీకు ప్రైస్ అయితే కంపల్సరీ వేరియేషన్ ఉంటుందండి, ఎందుకంటే సేల్ చేసుకునే వాళ్ళకి కూడా మార్జిన్ ఉండాలి కదా. సో మీరు డైరెక్ట్ విజిట్ చేయండి, వీటిలో ఇంకా డిజైన్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి. విజిట్ చేయలేని వాళ్ళకి ఆన్లైన్ చేస్తారు.
ఇంకొక మాట మేడం, ఇదే మార్కెట్లో 390, 400 ఆ రేట్లు చెప్తున్నారండి. మనం జస్ట్ 330 రూపీస్ ఉంది.
ఓకే, ప్రైస్ అయితే వెరీ రీజనబుల్ ఉందండి. Only 330 rupees, single sari అయినా కొరియర్ ఉంటుందండి.
reasonable, No GST.
Okay,
ఇదిగోండి మేడం నెక్స్ట్.
అండ్ ఇది క్యాట్లాగ్ అండి.
అవును మేడం, మీకు ప్రతి శారీ ఒక వీడియోలో క్లారిటీ కనబడదని చెప్పి ఫొటోస్ చూపిస్తున్నాను. మీకు ఇట్లా ప్రతిదీ కాంబినేషన్ వైజ్గా వస్తుంది.
ఓకే ఓకే, బాతిక్ డిజైన్స్ అండి, కంప్లీట్ కూడా batik design, single design, 2 colour matchings ఇవి కూడా.
అవును మేడం, 2 కలర్ మ్యాచింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది మేడం. మీకు వచ్చేటప్పటికి లకానీ బ్రాండ్లోనే అద్దకం అని అంటారు బ్రాండ్.
అద్దకం. ఓకే
అద్దకంలోనే మీకు అన్ని print, handloom printed wise madam ఇది డిజైన్స్ వస్తాయి.
okay, hand printed designs లాగా వస్తాయండి. ఓకే
మీకు ఫస్ట్ క్యాటలాగ్ చూపిస్తున్నాను, తర్వాత కలర్ చార్ట్ చూపిస్తాను.
ఓకే, ఇవి 10 కలర్స్ 10 20 వస్తుంది.
ఈ 20 వస్తాయి మేడం, 20 వస్తాయి.
Okay
ఈచ్కి ఈచ్ సపరేట్ సపరేట్ ఉంటుంది.
okay, single 2 designs, 2 colours.
Single 2 colours వస్తాయి.
Okay, మీకు ఇలా స్మాల్ ప్రింట్స్ ఉంటాయండి, కొంచెం పెద్ద షిబోరి డిజైన్స్ ఉంటాయి.
లైట్ చార్ట్ వస్తుంది, డార్క్ చార్ట్ వస్తుంది.
ఓకే,
అందరికీ ఫ్లెక్సిబిలిటీగా ఉంటుంది. ఇది కూడా
బాగున్నాయి కలర్స్ కూడా. మీకు ఏదైతే క్యాటలాగ్లో ఉన్నాయో అవన్నీ కూడా మీకు రియల్గా కూడా ఉంటుందండి.
యాజ్ జాజ్ వస్తాయి మేడం.
అండ్ ఎగ్జాక్ట్లీ బ్లౌజ్ కానీ పళ్ళు కానీ శారీ డిజైన్ అలానే వస్తుంది. కాటన్స్ కదా, సో ఓపెన్ చేయలేకపోతున్నాము.
అవును మేడం,
మీకు ఏది నచ్చినా అది క్లియర్గా మార్క్ చేయండి.
ఇట్లా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తూనే ఉంటాయి.
ఓకే,
మీకు ఒక్కొక్క పీస్ చూపిస్తాను తీసి, జస్ట్ కలర్ చార్ట్ వైజ్గా.
ఇక్కడ ఉన్నాయి కదండి, సేమ్ అవే మనం చూసినవి అనమాట.
ఎల్లో కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయండి.
అవును మేడం.
మీకు బాక్స్ ప్యాకింగ్లో ఉంటుంది. విత్ మీకు క్యాటలాగ్ పిక్ కవర్ అన్నీ కూడా నీట్గా వస్తాయి sarees. Red colour, red with yellow combination అండి. And next one pink matching. Shibori designs ఎక్కువ వస్తాయండి వీటిలో.
అవును మేడం.
షిబోరి వచ్చి మనకి బోర్డర్లో ప్రింటెడ్ డిజైన్ ఉంటుంది.
ఇది లైట్ చార్ట్ కూడా ఉంటుంది మేడం, అంటే కొద్దిగా Pastel chart కూడా.
Pastels. Okay, పీచ్ కలర్ అండి with chikoo colour matching border. And next one lavender shade, ఇది కూడా చిక్కు బోర్డర్ వస్తుందండి. అండ్ ఇది చూడొచ్చు గ్రే కలర్ అండి, గ్రేకి కనకాంబరం షేడ్ ఇస్తారు.
అండ్
ఇలా ఉంటాయి మనకి. ఇది సార్ ప్రైస్
ఇది వచ్చేటప్పటికి 360 రూపీస్ ఉంది.
360 set wise.
Set wise తీసుకోవాలి.
Okay, retail అండి
రీటైల్ వచ్చేటప్పుడు 400 రూపీస్ ఉంది.
400 పడుతుంది. ఓకే, సింగిల్ శారీ తీసుకునే వాళ్ళకి, సింగిల్ 2 శారీస్ అలా తీసుకునే వాళ్ళకి 400 పడుతుందండి. సెట్ వైజ్గా బల్క్గా తీసుకునే వాళ్ళకి 360 రూపీస్ వస్తుంది. అన్నీ కూడా విత్ బ్లౌజ్ అండి. లకానీ బ్రాండెడ్ వస్తాయి, బ్రాండెడ్ కాటన్స్ ఉంటాయి. నెక్స్ట్ డిజైన్ చూద్దామండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి ప్యూర్ మలై కాటన్ అండి.
ఓకే
మలై కాటన్లో విత్ లెనిన్ డిజైన్స్ వస్తాయి. Linen designs with floral chart, super classy look వస్తుంది మేడం.
okay
క్లాత్ మెత్తగా ఉంటుంది, క్లాత్ పరంగా నెంబర్ 1గా ఉంటుంది మేడం. కలర్ చార్ట్ కూడా సూపర్ క్లాసీ కలర్స్ వస్తాయి.
ఓకే, కలర్స్ కూడా చూడండి, మంచి పేస్టల్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవి మీకు రియల్గా కనుక క్యాటలాగ్స్ చూపిస్తాము, మీకు ఐడియా వస్తుంది. క్యాటలాగ్స్లో చూడొచ్చు.
ఫస్ట్ క్యాటలాగ్ చూపిస్తాను మేడం.
ఓకే, మీరు క్యాటలాగ్లో అయినా డిజైన్ మార్క్ చేయండి, మీకు సారీ రియల్ పిక్ అయితే షేర్ చేస్తారు.
ఇదిగోండి మేడం.
ఓకే, ఫ్లోరల్స్ ఉన్నాయండి. ఫ్లోరల్స్లో కూడా ఎక్సలెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఓకే, గ్రీన్ షేడ్, ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఎల్లో, బ్యూటిఫుల్ ఎల్లో అండి. ఇవి కాస్ట్ ఎట్లా ఉంటుందండి?
ఇది సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి 370 rupees madam.
Okay,
Pure malai cotton.
Single అయితే
సింగిల్ అయితే 410, 420 రూపీస్ వాళ్ళకి.
420 పడుతుంది. ఓకే, అండ్ కలర్ చార్ట్ కూడా చూసారు కదా, మనకి 20 వస్తుంది.
ఒక్కదానికి ఒకదానికి సంబంధం ఉండదండి, single Design వస్తాయి.
అన్నీ కూడా single single designs. Okay, 20 వస్తాయండి, 20 పీసెస్ వస్తుంది.
మీకు 20 పీసెస్ వస్తాయి మేడం. ఇది కూడా చెస్ చూపిస్తాను, ఒకటి కవర్లో తీసి ఇట్లా
ఓకే, మలై కాటన్ అండి.
ప్యూర్ మలై కాటన్ ఒకటి తీసి చూపారు. ఫ్యాబ్రిక్ చాలా మెత్తగా ఉంటుంది. అమ్ముకునే వాళ్ళకి 500 అట్లా చెప్పి అమ్ముకునే అంత గ్యారంటీ. మేము ఇక్కడ రిటైల్గా వస్తే అమ్ముతాం మేడం, అంతే ప్రైస్.
మనకి ప్రైజెస్ అయితే వెరీ రీజనబుల్ ఉన్నాయండి. కాటన్స్ మనకి ఇంకా సమ్మర్ సీజన్, ఇంకా మొత్తం ఏప్రిల్ మే వచ్చిందంటే కాస్ట్ అనేది చాలా పెరిగిపోతుంది.
ఆల్రెడీ ఇప్పుడు పెరుగుతున్నాయి మేడం. కాకపోతే మనం మాత్రం కస్టమర్ ఫ్లెక్సిబిలిటీ కోసం మళ్ళీ రావాలని ఈ ప్రైసెస్ ఇస్తున్నాము.
ఓకే, ఎల్లో కూడా సూపర్ ఉందండి, సంపంగి కలర్ వస్తుంది.
మీకు ఏది నచ్చినా క్లియర్గా మార్క్ చేసి షేర్ చేసేయండి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ ఉంటుంది. సరౌండింగ్స్ వాళ్ళైతే షాప్కి డెఫినెట్గా విజిట్ చేయండి. మనకి డైలీ వేర్ కానీ ఫ్యాన్సీ కానీ అన్ని వెరైటీస్ ఉంటాయండి షాప్లో. అండ్ ఇది కూడా మంచి పేస్టల్ కాంబినేషన్, గ్రేప్ కలర్ లాగా వస్తుందండి పేస్టల్ షేడ్లో. పెసర గ్రీన్, అలాగే స్కై బ్లూ. చూడండి ఎన్ని నెంబర్ ఆఫ్ sarees ఉన్నాయో.
అండి ఇక్కడ madam pure handloom.
Okay,
Pure హ్యాండ్లూమ్లో quota cotton అంటారు.
Kota cotton. Okay
quota cotton చాలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది మేడం. చాలా నెంబర్ 1 క్వాలిటీ. ప్లస్ మీకు వచ్చేటప్పుడు hand made print madam, super ఉంటుంది.
okay, Kota cotton shibori design and border వచ్చేటప్పటికి hand printed design అండి.
Hand printed మేడం.
కోటా కాటన్స్ కూడా చాలా మంది లైక్ చేస్తూ ఉంటారండి, పర్టికులర్గా కలెక్షన్ అడుగుతూ ఉంటారు.
పీస్ తీసి చూపిస్తాను.
ఓకే, చాలా బాగుంది.
ఇదిగోండి, వీటిల్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి, 3 రకాల డిజైన్లు వస్తాయి.
ఓకే, అండ్ దీనికి పళ్ళు కూడా హైలైట్ ఇస్తారండి.
తీసి చూపిస్తాను.
పళ్ళు కూడా కలంకారీ ప్యాటర్న్ ఇచ్చేస్తారు, లెంతీ పళ్ళు.
ఇదిగోండి మేడం పళ్ళు
బ్లౌజ్ కూడా సేమ్ కాంట్రాస్టే కదండి.
సేమ్ ఇస్తాడు మేడం. చూపిస్తాను బ్లౌజ్ కూడా
ఓకే, అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా మనకి సెల్ఫ్ కాంబినేషన్ ఇచ్చారండి, కాంట్రాస్ట్ కాదు సెల్ఫ్ ఇచ్చారు.
సెల్ఫ్ కాంబినేషన్
ఓకే, బ్లౌజ్ వచ్చి రెగ్యులర్ కాటన్ వస్తుందండి, శారీ అయితే కోటా కాటన్ వస్తుంది.
అవును, Kota cotton style super madam.
Okay
అసలు ఆ కస్టమర్ బేలు రావడం వెళ్ళిపోతున్నాయి. అది వీడియో చూపించడానికి కూడా మా దగ్గర ఒక్కొక్కసారి స్టాక్ రావట్లేదు, అందువల్ల డిలే అవుతుంది.
ఓకే,
ఇట్లా మీకు డిజైన్స్ ఇట్లా వస్తాయి.
ఇవి ప్రైస్ రేంజ్ ఎట్లా ఉంటుందండి?
చెప్తాను మేడం, ఒక్క సెకండ్.
ఇవి నెక్స్ట్ డిజైన్ అండి.
నెక్స్ట్ డిజైన్
మనకి షిబోరిలోనే వేరియేషన్స్ వస్తూ ఉంటాయి.
సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి 480 rupees madam.
480. Okay,
480. రిటైల్కి వచ్చేటప్పటికి 550 రూపీస్ పడుతుంది.
550 పడుతుందండి.
క్వాలిటీ రిటైల్ మామూలుగా షాప్స్లోకి వెళ్ళేటప్పటికి మీకు 600 700 చెప్తారు మేడం పక్కా. ఎందుకంటే క్వాలిటీ నెంబర్ 1. ఈబే ప్రైసెస్ మీకు షోరూమ్స్లోకి వెళ్ళేటప్పటికి కూడా కాస్ట్ పెరిగిపోయింది. బెస్ట్ ఆఫర్ రేట్ మేడం. తీసుకుంటే ఇప్పుడు తీసుకుంటేనే మీకు మంచి ఆఫర్ రేట్లలో వస్తుంది.
వీటిలో ఇంకా డిజైన్స్ వస్తాయండి.
అవును మేడం, దీంట్లో డిజైన్స్ ఇంకా చూపిస్తాను.
ఓకే, ఇది సెకండ్ డిజైన్ అండి. అండ్ థర్డ్ డిజైన్ ఇలా బుటీస్ లాగా వస్తుంది. ఆల్ ఓవర్ కాకుండా మనకి శారీలో కూడా బుటీస్ ప్యాటర్న్ వస్తుంది. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ ఉంటుందండి. అండ్ ఇది వచ్చి మనకి కొంచెం డార్క్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఓకే, 480 రూపీస్ అండి.
480 రూపీస్ మేడం.
సెట్ అంటే ఎన్ని వస్తుందండి?
5 వస్తాయి, 5 6 అట్లా కలర్ చార్ట్ని బట్టి వస్తుంది మేడం.
6 ఇంతవరకు ఒక set. Okay okay
side madam ఎంకో అంటారు, ఇది కూడా most trusted brand.
okay
Meena cotton, Deep Tex అట్లా అవి కూడా, ఇది కూడా ట్రస్టెడ్ బ్రాండ్.
okay
నీకు నెక్స్ట్ కూడా ఇంకా వస్తాయి ఐటమ్. ఇప్పుడు ఇది అవైలబిలిటీ ఉంది కాటన్ ఎంకోలో, కొత్త క్యాటలాగ్.
okay okay, with blouse ఏనా అండి?
ఇది కూడా మీకు విత్ బ్లౌజ్ మేడం. ప్రతిదీ మన దగ్గర విత్ బ్లౌజే చూపిస్తున్నాను present.
With blouse. Okay
ఇది మీనా కాటన్ క్వాలిటీ లాగా ఉంటుంది. కస్టమర్ ఇది గ్యారంటీ ఇచ్చుకోవచ్చు క్వాలిటీ కూడా. ఇది దగ్గర దగ్గర 35 ఇయర్స్ నుంచి కూడా ఉంది, రన్నింగ్ అవుతుంది బ్రాండ్. ఇది చాలా బాగుంటుంది.
okay okay, ఎంకో బ్రాండ్ అండి, విత్ బ్లౌజ్ వస్తుంది. అండ్ క్యాటలాగ్ ఫొటోస్ చూడొచ్చు. ఎగ్జాక్ట్లీ మీకు శారీ కూడా అలానే వస్తుంది.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తున్నాను మేడం, మళ్ళీ లెంత్ అవ్వకుండా.
ఇవి ప్రైస్ ఎట్లా?
ఇది సెట్ వైజ్ తీసుకుంటే 350 రూపీస్ మేడం.
350.
అవును మేడం.
ఓకే
ఇదంటే లూజ్ అయితే ప్రైస్ మారుతుంది, 400 రూపీస్ పడుతుంది సింగిల్ అయితే.
ఓకే, 400 సింగిల్ అయితేనండి. అండ్ డిజైన్స్ కూడా మనకి సన్న ప్రింట్స్ ఉన్నాయి, కొంచెం పెద్ద డిజైన్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి. మేము జస్ట్ వీడియోలో ఒక క్యాటలాగ్ మాత్రమే షేర్ చేస్తాం. ప్రతి క్యాటలాగ్లో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇవి సెట్ వైజ్ అంటే ఎన్ని వస్తుందండి?
30 పీసెస్ వస్తాయి మేడం. కస్టమర్ ఇంకా లేదు నేను అన్ని తీసుకోలే అనుకుంటే 15 పీసెస్ తీసుకోవచ్చు.
ఓకే,
అది ఒక ఫ్లెక్సిబిలిటీ, ఎందుకంటే అంత బర్డన్ పెట్టుకోలేను అని అంటే వాళ్ళకు ఫ్లెక్సిబిలిటీ కోసం నేను ఇస్తున్నాను ఈ ఆఫర్.
అవునవును. ఓకే, వీటికి క్యాటలాగ్ బుక్లెట్ అలా ఏమన్నా?
ఏముండదు మేడం, ఏంటంటే ఇట్లానే వస్తాయి.
ఓకే
ప్రతి పీసు మీకు ఆగదు మేడం. కస్టమర్కి Meena cotton alternative quality.
Okay,
Meena cotton rate వచ్చేటప్పటికి అలా 550 రూపాయలు సెట్ వైజ్ బాక్స్ తీసుకోవాలా. ఇది జస్ట్ మనకి ఫ్లెక్సిబిలిటీ 350 రూపీస్.
350 పడుతుంది. ఓకే, కలెక్షన్ అయితే చాలా బాగున్నాయండి.
రిటైల్గా అయితే 400.
మీరు ఒకసారి విజిట్ చేయండి, క్వాలిటీస్ అవి చూసి తీసుకోవచ్చు.
మీకు క్వాలిటీ పరంగా నెంబర్ 1 మేడం. కస్టమర్ డిజైన్స్ కూడా ఎక్సలెంట్గా ఉంది, కలర్ కూడా తొందరగా కంప్లైంట్ అయితే నాకైతే ఈ 7-8 ఇయర్స్ నుంచి నేను షాప్ పెట్టిన దగ్గర నుంచి రన్నింగ్ చేస్తున్నాను, ఒక్కసారి కూడా నాకు కంప్లైంట్ అయితే రాలేదు.
ఓకే ఓకే, నెక్స్ట్ డిజైన్స్ చూద్దామండి.
వచ్చేటప్పటికి బాందిని ప్రింట్స్లో మీకు వచ్చేటప్పటికి మలై కాటన్ అంటే మలై కాటన్, ముంగా కాటన్ అంటారు.
ఓకే
ఇది వచ్చేటప్పటికి మలై కాటన్ చూపించాను, ముంగా కాటన్ అండి.
ఓకే
సూపర్గా ఉంటుంది మేడం, చాలా ఫ్లెక్సిబిలిటీ మెత్తగా ఉంటుంది. ఇంట్లో యూజ్ చేసుకునే వాళ్ళకైతే చాలా బాగుంటుంది.
ఓకే, dark colour matching ఉందండి ఇందులో.
ఓకేనా అండి. ఇట్లా dark colour matching వస్తుంది. ఒకటి తీసి జస్ట్ తీసి చూపిస్తాను.
ఓకే, ఓ సూపర్ ఉందండి సారీ.
ఇట్లా ప్రింట్ వస్తుంది మేడం.
కవర్లో నుంచి తీస్తే చూడండి ఎంత బాగుందో. బ్లాక్ వస్తుంది కదండి.
Black madam, black and grey combination కొద్ది దగ్గర దగ్గర అలా వస్తుంది.
okay, బాగుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందా? సెల్ఫ్
వస్తుంది మేడం, చూస్తాను. నేను బేళ్ళు తీయటమే మేడం మీ ముందే.
సెల్ఫ్ ఇచ్చారండి.
అవును మేడం, హ్యాండ్స్కి బార్డర్ ఇస్తారు.
సెల్ఫ్ ఇచ్చి హ్యాండ్స్కి బోర్డర్ ఇచ్చారు. ఓకే, ఇవి ప్రైస్ ఎట్లా వస్తుందండి?
500 rupees madam.
500 వస్తుంది.
Super quality, Set wise తీసుకోవాలి మేడం.
set వైజా? సెట్ వైజ్ అయితే 500 వస్తుందండి.
500. రిటైల్ వచ్చేటప్పటికి 550 రూపీస్ పడుతుంది.
వీటి 550. ఓకే, వీటిలో ఇంకా డిజైన్స్ ఏమన్నా వస్తాయా?
ఉన్నాయి మేడం, చూపిస్తాను.
ఓకే,
ఇదిగోండి ఇట్లా
సేమ్ డిజైన్ కలర్స్ వస్తాయి.
కలర్స్ వస్తాయి, డిజైన్స్ మారుతాయి.
ఓకే ఓకే, ఇంకా వీటిలో మోస్ట్లీ అన్ని డార్క్ కలర్ మ్యాచింగ్సే ఉన్నాయండి ఎక్కువగా కూడా. ఓకే, 550 రూపీస్ అండి ఈచ్ సారీ సింగిల్గా తీసుకునే వాళ్ళకి. సెట్ వైజ్ అయితే 500 రూపీస్ వస్తుంది.
సెట్
షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ ఉంటాయండి. 3 ప్యాటర్న్స్ అయితే ఈరోజు వీడియోలో షేర్ చేసాము.
ఇంకా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ వస్తాయి మేడం. ఒకసారి ఫోన్ చేయమనంటే ఈ మాత్రం చక్కగా బెస్ట్ రేట్లు మేడం, నేను గ్యారంటీ ఇస్తాను. మా వీడియోలు చెక్ చేసుకున్నా కూడా నో ప్రాబ్లం. మనం ఇచ్చిన రేటు ఎవరు మార్కెట్లో ఇవ్వరు.
ఓకే,
క్వాలిటీ పరంగా best quality.
Next collection చూద్దాం.
Next item madam, brush paint.
Okay,
ఇవి సూపర్గా ఉంటాయి కూడా. ఇది కూడా సూపర్ క్లాస్ లుక్ వస్తాయి.
బ్రష్ పెయింట్ డిజైన్స్ అండి.
అవును మేడం, వైట్ బేసెస్
ఇవన్నీ కూడా వైట్ బేస్తో వస్తాయి. వైట్ అండ్ ఇంకా మనకి కాంట్రాస్ట్ కలర్ మ్యాచింగ్లో వస్తుంది.
ఇట్లా వస్తుంది.
Okay, all over leheriya type cross design ఇస్తారండి.
క్రాస్ డిజైన్స్ ఇస్తారు
పళ్ళు కూడా మనకి చక్కగా ఇచ్చేస్తారు.
ఇట్లా.
ఓకే, బ్లౌజ్ సెల్ఫ్ వైట్ వస్తుందండి, పింక్ కాంబినేషన్.
ఒక్క సెకండ్ మేడం చూస్తాను. ఒకటొక్కటి రకంగా ఇస్తున్నాడు.
అండ్ దీనికి బ్లౌజ్ అయితే చక్కగా కాంట్రాస్ట్ వచ్చిందండి. బోర్డర్ మనకి ఏదైతే ఇంకొక ఆల్టర్నేట్ డిజైన్ ఇచ్చారో అదే కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అండ్ హ్యాండ్స్కి వచ్చి వైట్ తోటి డిజైన్ ఇచ్చేస్తారు. వీటిలో డిజైన్స్ అండి 3 డిజైన్స్ వస్తాయి.
వీటిల్లో 3 డిజైన్స్ ఉన్నాయి మేడం. 3 డిజైన్స్ ఉన్నాయి.
ఓకే, కలర్స్ కామన్ వస్తుందా?
కలర్స్ మారుతాయి మేడం, మారుతూ ఉంటాయి.
కలర్స్ మారుతుంది. ఓకే,
ఏ చార్ట్కి ఆ చార్ట్ వస్తుంది.
ప్రైస్ అండి
ప్రైస్ వచ్చేటప్పటికి 400 rupees madam.
400 set wise.
Malai cotton, మళ్ళీ ఇది కూడా malai cotton quality.
Malai cotton. Okay, retail అయితే అండి 450.
రీటైల్ వచ్చేటప్పుడు 50 రూపీస్ ఎక్స్ట్రా.
అండ్ కలర్స్ అండి, చిక్కు కలర్, లెవెండర్, గ్రీన్, చక్కగా బటర్ఫ్లై డిజైన్ అయితే ఇచ్చారండి. ఆరెంజ్ అండ్ పింక్ మ్యాచింగ్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగున్నాయండి. సింగిల్ అయినా మీరు తీసుకోవచ్చు. బెటర్ సెట్ వైజ్గా బల్క్గా తీసుకోవడానికి ట్రై చేయండి. సేల్ చేసుకునే వాళ్ళకి మంచి ప్రాఫిట్ ఉంటుంది. మలై కాటన్ అండి, కాటన్ కూడా ఆ ఫ్లోరల్ డిజైన్ అనేది చేంజ్ అవుతుంది ప్రతి సారీలో కూడా.
ఇంకో చార్ట్ కూడా ఉంది చూపిస్తాను.
ఇది third design, fourth design అండి.
Third design madam.
క్రాస్ ఫ్లవర్ డిజైన్ ఇస్తారు. కలర్ ఇంకా ఇవన్నీ కూడా వైట్ కాంబినేషన్ తోటే వస్తాయండి. And orange colour. Okay, బాగున్నాయి. 6 కలర్స్ వస్తుంది.
ఓకేనా మేడం? అవును
అండ్ ఇందులోనే ఇంకొక డిజైన్ ఉందండి.
అవును,
Pink, grey, green, snuff colour, chocolate colour వస్తుందండి. Yellow and olive colour. Okay, leaf design వస్తుందండి.
total chart డిజైన్సే మేడం.
ఓకే
ఇది కలర్ చార్ట్ మారింది, సో ఇవి కూడా చూపిస్తున్నాను.
ఓకే
ఇది వచ్చేటప్పటికి సేమ్ 500 సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి.
ఓకే, 550 పడుతుంది.
రీటైల్ వాళ్ళు వచ్చేటప్పుడు 550 రూపీస్. 550
ప్రీవియస్ డిజైన్స్ మనకి ఇంకా అడిషనల్ అండి. ఇవి బాందీ ప్యాటర్న్ లో వచ్చాయి అండ్ బోర్డర్స్ మారుతూ ఉంటాయండి.
కలర్ వచ్చింది. కలర్ చార్ట్ కూడా కాంబినేషన్ బాగుంది, సో అది కూడా చూపిస్తున్నాను.
ఓకే
నెక్స్ట్ వచ్చేటప్పుడు batik designs madam.
okay,
Batik design handloom item ఇది.
హ్యాండ్లూమ్. ఓకే
ఇందాక వచ్చినప్పుడు మిషన్ మేడ్ అవి బ్రాండెడ్, ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ మేడం.
ఓకే
ఈ బాతిక్ వచ్చేటప్పటికి మీకు 3 డిజైన్స్ వస్తాయి. ఇది వచ్చేటప్పటికి ఇట్లా మీకు ఇదొక ప్యాటర్న్, ఇదొక ప్యాటర్న్, ఇదిగోండి ఇదొక ప్యాటర్న్ వస్తుంది.
okay, third pattern.
Third pattern.
మొత్తం 3 డిజైన్స్ ఉన్నాయండి.
అవును madam,
same design colour chart వస్తుంది. 4 4 colours వస్తాయి.
colour chart 4 4 colours వస్తాయి.
ఓకే, బాతిక్ కాటన్ వస్తుందండి. మనకి క్యాటలాగ్ పిక్ చూస్తున్నారు కదా, అలానే వస్తుంది మీకు శారీ మొత్తం ఓవరాల్ అలాగే గెటప్ అయితే అంతే ఉంటుందండి. ప్రైస్ రేంజ్ అండి 430 rupees set wise.
430 rupees madam. Set wise తీసుకోవాలి.
Retail
Retail వచ్చేటప్పటికి 480.
480 పడుతుంది. 50 రూపీస్ అడిషనల్గా అయితే యాడ్ అవుతుందండి.
Next madam super net madam.
next collection అండి, Super net. Okay,
Super net cotton అంటారు. ఇది వచ్చేటప్పటికి సూపర్ బాగుంటుంది.
పెద్దవాళ్ళకి కానీ కొంతమంది లైట్ వెయిట్గా కట్టాలనుకున్న వాళ్ళకి ఇవి బాగుంటాయి మేడం.
ఓకే, ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయండి మనకి అన్నీ కూడా.
ఒక పీస్ తీసి చూపిస్తాను. ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి మేడం.
సూపర్ నెట్ కాటన్, అఫీషియల్గా వేర్ చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది.
ఇది పళ్ళు మేడం.
పళ్ళు. ఓకే, సన్న ప్రింట్స్ అండి.
శారీ అంతా ఇలా వస్తుంది.
ఓకే, బ్లౌజ్ అండి
బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఇట్లా వస్తుంది.
సెల్ఫ్లోనే కొంచెం డిజైన్ మారుతుందండి.
మీకు ఎన్ని కావాలన్నా అవైలబిలిటీ ఉంటాయి. ఒకసారి ఉన్నంత వరకు ప్రెసెంట్ అయితే రేట్లు మాత్రం లీస్ట్ రేట్లు మేడం. ఎవరు ఎంత తొందరగా అప్రోచ్ అయితే అంత తొందరగా వెళ్ళిపోతుంది.
ఓకే, కాస్ట్ అండి
కాస్ట్ వచ్చేటప్పటికి 500 rupees madam.
500 set wise.
Set wise తీసుకోవాలి.
ఓకే, రీటైల్ 550.
అవును మేడం.
ఓకే, డిజైన్స్ మనకి 3 డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నామండి. కంప్లీట్ కూడా ఫ్లోరల్స్, మనకి మీడియం చిన్న ప్రింట్స్ వస్తాయి, మరీ పెద్ద పెద్ద ప్రింట్స్ ఏం కాదు, చిన్న ప్రింట్స్లోనే వస్తుంది.
నెక్స్ట్ వచ్చేటప్పటికి మలై కాటన్లో ఈ హ్యాండ్లూమ్ ప్రింట్స్ మేడం.
హ్యాండ్ ప్రింటెడ్ డిజైన్ అండి, బర్డ్ కాంబినేషన్తో వస్తుంది. అండ్ శారీస్ కూడా లైట్ కలర్ చార్ట్ వస్తుందండి.
ఇది కూడా చాలా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ మేడం. హ్యాండ్లూమ్.
Malai cotton.
అవును madam.
Okay, second design dancing doll combination అండి.
Dolls, dancing dolls madam.
Colours same వస్తుందండి.
Same వస్తాయి మేడం, డిజైన్స్ మారుతాయి.
ఓకే ఓకే, డిజైన్ మారుతుందండి. సెట్కి వచ్చి మనకి 5 కలర్స్ వస్తాయి.
అవును.
కాస్ట్ రేంజ్ అండి
కాస్ట్ వచ్చేటప్పటికి మీకు వచ్చేటప్పటికి 450 rupees madam.
450 set wise, retail 500.
Set wise. Retail 500.
Okay, and third design వచ్చి butterfly print, hand printed designs వస్తాయి.
Butterfly
డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి.
clothes.
చక్కగా మనకి పెద్ద డిజైన్స్ కావాలి అంటే మీరు బర్డ్ కాంబినేషన్ ఇలా తీసుకోవచ్చు. చాలా సూపర్గా ఉన్నాయి. కాటన్స్లో చూసారు కదా ఎన్ని నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఈరోజు వీడియోలో షేర్ చేసాము. ఇవే కాదండి, షాప్లో ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి.
Okay మన దగ్గర ఇయే కాదు మేడం, కాటన్ ఒకటే కాదు, పట్టు చీరలు, లైనింగ్లు, ఫాల్స్, ప్రతిదీ మీకు హోల్సేల్లో దొరికే ప్రతి ఐటమ్ ఉంటాయి మన దగ్గర. షాపుకు ఒకసారి విజిట్ చేయండి. సిల్క్ చీరలతో సహా మీకు ఇప్పుడు ప్రెసెంట్ ఫస్ట్ కాటన్ సీజన్ వచ్చేటప్పటికి పెళ్ళిళ్ళ సీజను. సో పెట్టుబడులకు వచ్చేటప్పటికి మన దగ్గరికి రండి, ఒకసారి చూడండి. లీస్ట్ ప్రైస్ మార్కెట్లో అందరికన్నా లీస్ట్ ప్రైస్ ఇస్తాను.
ఓకే, ఇదండి ఈరోజు కలెక్షన్.
ఓకే అండి.
I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాము. నచ్చితే వీడియోని లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
తాళ్ళలో పెట్టేసేసి ఎందుకు మళ్ళీ.
Thank you so much for watching.